ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య పరస్పర దాడులతో రెండు దేశాలు అట్టుడుకుతున్నాయి. ఇరాన్ జరుపుతున్న ప్రతిదాడుల్లో ఇజ్రాయెల్లో భారీ ఆస్తి, ప్రాణ నష్టం వాటిల్లుతోంది. ఈ తెల్లవారుజామున ఇరాన్ ప్రయోగించిన బాలిస్టిక్ క్షిపణి దాడుల్లో ఇజ్రాయెల్లోని టెల్ అవీవ్ సహా అనేక ప్రాంతాల్లో భారీ విధ్వంసం చోటు చేసుకుంది. అనేక భవనాలు తీవ్రంగా దెబ్బతినగా ఇప్పటి వరకు పదమూడు మంది ప్రాణాలు కోల్పోయారు, పదుల సంఖ్యలో గాయపడ్డారు.
ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య పరస్పర దాడులు అంతకంతకు తీవ్రమవుతున్నాయి. వరుసగా మూడో రోజు క్షిపణుల వర్షం కురిపించుకోగా ఈ తెల్లవారుజామున ఇరాన్ జరిపిన క్షిపణి దాడుల్లో ఇజ్రాయెల్ కు భారీ నష్టం వాటిల్లింది. ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ రక్షణ వ్యవస్థలను ఛేదించుకుని మరీ ఇరాన్ బాలిస్టిక్ క్షిపణులు టెల్ అవీవ్, టామ్రా, హైఫా వంటి నగరాల్లో పెను విధ్వంసం సృష్టించాయి. తాజా దాడుల్లో భారీగా ఆస్తితో పాటు ప్రాణ నష్టం కూడా ఉన్నట్లు తెలుస్తోంది. పదుల సంఖ్యలో ప్రజలు గాయపడ్డారు. ఇరాన్ దాడుల్లో అనేక భవనాలు, కార్లు దెబ్బతిన్నాయి. ఇజ్రాయెల్ సెంట్రల్ సిటీ అయిన రెహోవోట్లోని ఓ బహుళ అంతస్తుల భవనంపై క్షిపణి పడగా చాలా వరకు ధ్వంసమైంది. అందులో పెద్ద సంఖ్యలో ప్రజలు గాయపడ్డారు. నగరంలో కీలక పరిశోధనలకు కేంద్రమైన విజ్మాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ భవనాలు దెబ్బతిన్నాయి. టెల్ అవీవ్కు సమీపంలోని బాటియాం పట్టణంలోనూ ఇరాన్ క్షిపణులు భారీ విధ్వంసం సృష్టించాయి. ఓ అపార్ట్మెంట్పై క్షిపణి దాడి జరగ్గా ఇక్కడ ప్రాణ నష్టం ఎక్కువగా ఉన్నట్లు అధికారులు తెలిపారు. చాలా మంది ఆచూకీ గల్లంతైందని వారి కోసం గాలిస్తున్నట్లు తెలిపారు. క్షిపణి దాడుల్లో దెబ్బతిన్న ప్రాంతాల్లో అత్యవసర బృందాలు సహాయ చర్యలు చేపట్టాయి. భవనాల్లో చిక్కుకున్న వారిని కాపాడేందుకు డ్రోన్లు వినియోగించాయి. గాయపడిన వారిని ఆసుపత్రులకు తరలించాయి. ఇజ్రాయెల్పై అత్యాధునిక క్షిపణిని ఇరాన్ ప్రయోగించినట్టు ఆ దేశానికి చెందిన ఫార్స్ న్యూస్ ఏజెన్సీ తెలిపింది. ఈ ఉదయం ఇరాన్ జరిపిన క్షిపణి దాడిలో హజ్ ఖాసిం గైడెడ్ బాలిస్టిక్ మిజైల్ను వినియోగించారు. తమ వద్ద సరికొత్త బాలిస్టిక్ మిజైల్ సిద్ధమైందని ఇటీవల ఇరాన్ రక్షణ మంత్రి అజీజ్ నసీర్ జాదా ప్రకటించారు. అది అమెరికా థాడ్, పేట్రియాట్ గగనతల రక్షణ వ్యవస్థలను కూడా ఛేదించుకుని వెళ్లగలదని పేర్కొన్నారు. ఈ సరికొత్త క్షిపణి రేంజ్ పన్నెండు వందల కిలోమీటర్లుగా ఇరాన్ పేర్కొంది. దీని వార్ హెడ్ తమ గమనాన్ని మార్చుకోగలదని, అందుకే ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను ఛేదిస్తుందని వెల్లడించింది.